Hi friends, welcome to my channel. Narmada Prema ఇద్దరు కలిసి భాగ్యం వాళ్ళని ఫాలో అవుతూ ఉంటారు. భాగ్యం వల్ల ఆయన ఇద్దరు కలిసి ఒకరితో గొడవ పడుతూ ఉంటారు. ఇంతలో వీళ్ళ వెనకాల ఫాలో అవుతున్న ప్రేమ నర్మదలను భాగ్యం చూస్తుంది. అది చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతూ ఉంటుంది. వాళ్ళ ఆయనతో, ఆయన గారండి తొందరగా వెళ్దాం పదండి అని సైగ చేస్తూ ఉంటుంది. వాళ్ళని చూసిన ఇద్దరు పరారైపోతూ ఉంటారు. నర్మదా ప్రేమలకి దొరకకుండా తప్పించుకొని తిరుగుతారు. కానీ నర్మదా ప్రేమ వాళ్ళని వదిలిపెట్టరు. భాగ్యం వల్ల ఆయన వాళ్ళ కంట పడకుండా చివరికి ఇంటికి చేరుతారు. అమ్మయ్య వాళ్లకు దొరకలేదు అని సంతోషపడుతూ ఉంటారు. ఇంతలో ఆవిడ గారండి, మొన్న నాకు వచ్చిన కలే నిజమైపోతుంది ఏమో అని టెన్షన్ పడిపోయాను అని అంటూ ఉంటాడు. ఆ మాటలు విన్న భాగ్యం, నేనున్నా కదండి, టెన్షన్ ఏమీ లేదు అని చెప్తూ ఉంటుంది. కానీ ప్రేమ నర్మద వాళ్ళ వెనకాలే వెళ్తారు. చివరికి వాళ్ళ ఇంటిని చూస్తారు. వాళ్ళు ఎక్కడున్నారు, వాళ్ళు ఉండే చోటు ప్రేమ నర్మదలకి తెలిసిపోతుంది. వెంటనే రామరాజు గారి దగ్గరికి వెళ్ళి, మామయ్య గారండి మీకు ఒకటి చూపిస్తాను రండి అని ప్రేమ నర్మద అంటూ ఉంటారు. ఈ మాటలు విన్న రామరాజు, ఏంటి మీరు ఏమి చూపిస్తారు అని అంటూ ఉంటారు. మీరు రండి మామయ్య గారు అని చేయి పట్టుకొని తీసుకెళ్తారు. మళ్ళీ వాళ్ళ ఇంటి ముందు నిల్చోబెడతారు. భాగ్యం వాళ్ళ ఆయన చూసి షాక్ అయిపోతూ ఉంటారు. ఇది చూసిన మళ్ళీ వాళ్ళ నాన్న, ఆవిడ గారండి ఇది మళ్ళీ కలనే కదండి అని అంటూ ఉంటాడు. ఇంతలో భాగ్యం తల మీద ఒకటి వేసి, కల కాదండి నిజం అని కంగారు పడిపోతూ ఉంటుంది. రామరాజు కోపంతో, ఏం మీరు మీరు ఇక్కడున్నారేంటి? మీ ఇల్లు ఇదా? మీ ఇల్లు బంగ్లా కాదా? అసలు మీ నిజస్వరూపం మా నా ఇద్దరు కోడలు చెప్పేదాకా నాకు తెలియలేదు అని అంటూ ఉంటాడు కోపంతో. ఇంతలో భాగ్యం వాళ్ళ ఆయన కంగారు పడిపోతూ వణుకుతూ ఉంటారు. అది కాదండి అని భాగ్యం అనేలోపే, ఇంకా చాలు మాట్లాడకండి అని కోపంతో అంటూ ఉంటాడు రామరాజు. ఇంట్లో వాళ్ళందరూ వస్తారు. వీళ్ళ నిజస్వరూపాన్ని చూసి ప్రశ్నల మీద ప్రశ్నలు వేస్తారు. వాళ్ళందరినీ చూసి భయంతో వణికిపోతూ ఉంటుంది. మళ్ళీ వాళ్ళ నాన్న ఇది ఇంకా కలలే అని భ్రమలో ఉంటాడు. వాళ్ళ నిజస్వరూపాన్ని తెలిసి అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. చందు మొదటి నుండి చెప్తాడు, నాకు ముందుగానే డౌట్ వచ్చింది నాన్న, వీళ్ళు నన్ను పది లక్షలు అడిగారు, అప్పుడే నాకు అనుమానం వచ్చింది, కానీ ఎవరితో చెప్పలేదు. మళ్ళీ డబ్బులు ఇవ్వమంటే బ్లాంక్ చెక్ ఇచ్చారు. ఆ సేటు నిన్న వచ్చి నన్ను చాలా తిట్టాడు. మళ్ళీ ఎప్పుడు అడిగినా మాట మారుస్తూ తప్పించుకుంటూ ఉంటుంది. ఇది విన్న రామరాజు మిగతా అందరూ షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నువ్వు అనేది అని అంటూ ఉంటాడు రామరాజు. అవును నాన్న, వీళ్ళ భాగోతం ఇదే అని అంటూ ఉంటాడు. ఇంతలో వల్లి, బా అది కాదు బా అని అనేలోపే చందు నువ్వు నోరు మూసుకో అని కోపంతో అంటూ ఉంటాడు. వల్లి వాళ్ళ బండారం బయట పెట్టినందుకు నర్మద ప్రేమ చాలా సంతోషిస్తూ ఉంటారు.
వల్లిని వాళ్ళ ఇంట్లో వదిలేసి వెళ్ళిపోతూ ఉంటారు. వల్లి నేను చచ్చిపోతాను అని ఏడ్చుకుంటూ వాళ్ళ ముందు నుండి వెళ్ళిపోతుంది. ఇది చూసి అందరూ కంగారు పడిపోతూ ఉంటారు.
భాగ్యం వల్ల ఆయన రామరాజు కుటుంబం ముందు కుప్పకూలిపోయి ఏడుస్తూ ఉంటారు. అందరూ వల్లి కోసం గాలింపు వేస్తారు.
భాగ్యం అసలు ఏం చెయ్యాలి అని ప్లాన్ వేస్తూ ఉంటుంది. ముందుగానే సీరియల్స్ చూడాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.